హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. తెలంగాణలో మొన్న ఎలక్షన్స్ జరిగాయి, మేయర్ ఎలక్షన్స్ కదా. అయితే ఇక్కడ కూడా మన pawan kalyan గారు janasena పార్టీ తరఫున కొంతమంది క్యాండిడేట్లను నిలబెట్టడం జరిగింది. ఇక్కడ ఏపీలో ఎలా అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి అక్కడ కూటమి ప్రభుత్వం ఎలాగైతే గెలిచి ఈరోజు ప్రభుత్వ పరిపాలన చేస్తుందో, అదేవిధంగా ఇన్ ఫ్యూచర్లో కూడా తెలంగాణలో కూటమి ఏర్పడుతుందనేది మాత్రం నిజంగా చిన్న సంకేతాలు అనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా దగ్గర కూడా ఇండివిజువల్గా మాత్రమే ఇక్కడ ఈ ఎలక్షన్లో పోటీ చేశారు. ఎందుకంటే ఎవరు బలం ఎంత, ఎవరికి ఎన్ని ఓట్లు పడుతున్నాయి, pawan kalyan గారు జనసేనకి ఎన్ని పడుతున్నాయి, bjpకి ఎన్ని పడ్డాయి, బీఆర్ఎస్కి ఎన్ని పడ్డాయి, కాంగ్రెస్కి ఎన్ని పడ్డాయి అని ప్రతి దానికి కూడా ఒక లిస్ట్ అనేది తెలుసుకోవడానికి, ఓట్ బ్యాంక్ ఎంత ఉందో తెలుసుకోవడానికి సపరేట్గా పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా దగ్గర కూడా bjpకి కొన్ని ఓట్లు, అలాగే జనసేనకు కొన్ని ఓట్లు పడ్డాయి. ఈ రెండు కలిసి పోటీ చేసుంటే అక్కడ ఈ ఈ ఇద్దరు ఈ ఇద్దరు పార్టీలే గెలిచేది. కానీ సపరేట్గా పోటీ చేయడం వలన చాలా దగ్గర బీఆర్ఎస్ గెలిచింది, కొన్ని దగ్గర కాంగ్రెస్ గెలిచింది. అయితే దీన్ని బట్టి నాకు ఏమర్థమవుతుందంటే ఏపీలో ఎలాగైతే bjp, tdp, janasena కలిసి పోటీ చేసాయో అదేవిధంగా ఇన్ ఫ్యూచర్లో నెక్స్ట్ ఎన్నికల్లో bjp, janasena, కాంగ్రెస్ కానీ tdp కానీ కలిపి ఇక్కడ తెలంగాణలో పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ Congress, B B J P, next Janasena, T D P ఈ నాలుగు పోటీ చేస్తే మాత్రము బీఆర్ఎస్కి ప్రాబ్లం వస్తుంది. సో ఒక విధంగా కాంగ్రెస్తో వాళ్ళు గెలుస్తారా లేదా పక్కన పెడితే, కాంగ్రెస్ కలవకుండా కాంగ్రెస్ సపరేటు, బీఆర్ఎస్ సపరేట్గానే ఉంటే bjp, tdp, janasena ఎలాగైతే ఏపీలో కలిసి పోటీ చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా కలిపి పోటీ చేస్తే మాత్రం చాలా వరకు గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ ఎలక్షన్తో తెలిసింది. ఎందుకంటే ఓట్ బ్యాంక్ ఈ విధంగా ఈ మాత్రం ఉంది అంటే రెండు కలుపుతుంటే విన్ అవుతున్నారు చాలా దగ్గరలో. సో వాళ్ళ ఓట్ బ్యాంక్ ఎంత ఉన్నదన్నది తెలిసింది కాబట్టి డెఫినెట్గా ఈసారి తెలంగాణ ఎలక్షన్లో bjp, janasena, tdp ఈ మూడు కలిపి ఏపీలో ఎలాగైతే పోటీ చేస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా చేస్తారని నాకు అనిపిస్తుంది. నా అభిప్రాయం మీద మీ కామెంట్స్ అయితే తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.